మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ సర్వశుభాలు. ప్రభునందు ప్రియులారా, బాగున్నారు కదా? మంచిది. మరి ఈ వీడియో కూడా కథోలిక సేవకుల్లో, విశ్వాసుల్లో అందరినీ కాదు, ఒక అతన్ని ఉద్దేశించి నేను ఈ వీడియో చేస్తా ఉన్నాను. అతని పేరు మరి రమేష్ అంట. అతని ఈమెయిల్ ఐడి చూస్తే నిస్సి దయామణి ఏదో సంథింగ్ ఏదో ఉంది. అతను నా వీడియోస్ చాలా ఫాలో అయ్యాడు. అయితే ఫాలో అయ్యి నా మీద చాలా ఆవేశంగా ఎలా పడితే అట్లా మాట్లాడడం జరిగింది. అది వారికి నేర్పినటువంటి సంస్కారం. రోమన్ కథోలిక ఫాదర్లు, బిషప్లు, పోపులు. ఆ సంస్కారం మీద అతను నా మీద వెళ్ళగక్కాడు. మీకు చూపిస్తా, వీడియో చూపిస్తాను. అసలు ఇప్పుడు నేను ఎందుకు చేయాల్సి వచ్చింది వీడియో అంటే, అతని మీద ప్రతీకారం కాదు, లేకపోతే నాకు అతనంటే ద్వేషం కాదు. అతని బోధ అంటే నాకు ద్వేషం. అతను చెప్పిన మాటలు, బైబిల్లో లేని మాటలంటే నాకు కోపం. సో వాటిని ఖండిద్దామన్న ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తా ఉన్నా. ఇంతకీ అసలు అతను ఏమన్నాడో ఒకసారి చూసేసేయండి. దానికి తర్వాత నేను బైబిల్లో నుంచి నేను కొన్ని వచనాలు చూపిస్తాను. నేను మీకు చాలా ఫన్నీగా ఉంటుంది, మీరే చూసేసేయండి, సరేనా?
ఏం తెలుసు నీకు? జ్ఞానస్నానం ఉందా అన్న? ఉంది జ్ఞానస్నానం. అది క్రీస్తు ఇచ్చే బాప్తిసం. అది జ్ఞానంతో స్నానం చేస్తాడు ఆయన. పిచ్చి పిచ్చి పిచ్చిగా మాట్లాడమాక. జ్ఞానం అంటే దేవుడే, దేవుని ఆత్మ జ్ఞానం అంటే. దాంతో స్నానం చేపిస్తాడు ఆయన. అది బాప్తిసం అంటే. మేము తీసుకునేది క్రీస్తు ఇచ్చే బాప్తిసం. యోహాను గారు చెప్పినట్టుగా నేను నీటితో ఇస్తున్నానయ్యా, నాకన్నా గొప్ప బాప్తిసం ఉంది, అది ప్రభు ఇస్తాడు, క్రీస్తు ప్రభు. ఆయన ఇచ్చే జ్ఞానస్నానం గొప్పది అన్నాడు. ఆయన ఇచ్చే బాప్తిసం గొప్పది అన్నాడు. ఆ బాప్తిసం మేము తీసుకునే జ్ఞానస్నానం. జ్ఞానంతో స్నానం చేయించబడుతున్నాం. నీటితో కడగబడాలి కాబట్టి నీరు కూడా సాదృశ్యంగా స్వీకరిస్తూ ఉంటాం. అగ్నితో అంటే పరిశుద్ధాత్మకు గుర్తుగా అగ్ని అనగా క్యాండిల్స్ వెలిగించి బాప్తిసం తీసుకుంటూ ఉంటాం.
చూశారు కదా? సరే, దాన్ని నేను తర్వాత వివరిస్తాను. ఇప్పుడు వీరికి ప్రశ్నించేవారంటే భలే కోపం అండి వీళ్ళకి. నేను బాగా గమనిస్తున్నానుగా. ప్రశ్నించేవారన్నా, మరి బైబిల్ ఎలా ఉంది కదా, మీరు ఇలా చేస్తున్నారు కదా అని అడిగినా సరే వీళ్ళకి బో కోపం. ఏమంటారో తెలుసా? మొన్న ఒక వ్యక్తి అన్నాడు, ఇప్పుడు అతను రావట్లేదు యూట్యూబ్లో సరిగా. ఆ సృజన అనే వ్యక్తి ఒక మాట అంటాడు, వింత జంతువు త్రాగుబోతని. ఇతను ఏమంటాడు తెలుసా? తిక్కలోడా అని. ఇంకొకడు అంటాడు, యూట్యూబ్ బుడ్డ పాస్టర్ అని. అంటే వీళ్ళకి ప్రశ్నిస్తే వీళ్ళకి మండుతుంది, వాళ్ళ బోధలు ఎక్కడ బయటపడుతుందని చెప్పేసి వీళ్ళకి భయం వేస్తుంది. సో అది మీరు గమనించుకోండి. ఇప్పుడు వాళ్ళు తిక్కలోడన్నా, వింత జీవన్నా, త్రాగుబోతాడన్నా నాకు వచ్చిన నష్టమేం లేదు. మట్టి పురుగుని యేసు ప్రభువునే అన్నారు ఆ మాట. బయలుజబులు బొలినోడా, నీకు దయ్యం పట్టింది, నీకు పిచ్చి పట్టింది, మతి చెల్లించిందని. మందే ఉందంటే సరే. అతను ఏమంటాడంటే, మీరు అన్నారు లేక నేను చెప్పేదే ఉంది. ఇప్పుడు జ్ఞానస్థానాన్ని యేసు ప్రభు ఇచ్చే బాప్తీసంగా మార్చుకున్నాడు. అసలు వీళ్ళకున్న బుద్ధి ఏంటంటే బాప్తీసం బాప్తీసం అని చెప్పరు వీళ్ళు. బాప్తీసమానికి జ్ఞానస్థానం అని ఒక పేరు మార్చుకున్నారు. నేను మొన్న చెప్తేనే దయాప్రాప్తురాలా అంటే అనుగ్రహ పరిపూర్ణురాలా అని ఒక పిల్లోడు చెప్పాడు. అలానే ఈ వ్యక్తి కూడా, ఈ రమేష్ అనే వ్యక్తి కూడా చాలా ఆవేశంగా మాట్లాడుతున్నాడు. చాలా ఆవేశంగా మాట్లాడుతూ ఉన్నాడు. ఇతను కూడా ఏమంటున్నాడు, బాప్తిస్మానికి పేరు మార్చి జ్ఞానస్థానం రెండు ఒకటే అంటున్నాడు. రెండు ఒకటే అంటున్నాడు. అయితే ఇప్పుడు యేసు ప్రభు మాకు జ్ఞానస్థానం ఇస్తున్నాడు. జ్ఞానం అంటే యేసు, ఆయన మాకు స్నానం చేపిస్తున్నాడు. మేము నీళ్ళను కూడా మేము స్వీకరిస్తాం అని అన్నాడు. ఆ నీళ్ళను మరి ఎలా స్వీకరిస్తాడో చెప్పాల. ఇంకొక మాట నవ్వు వచ్చింది ఏంటంటే అగ్ని బాప్తీసం కూడా పొందుకుంటారంట. ఆ అగ్ని బాప్తీసం క్యాండిల్స్ వెలిగించి, క్యాండిల్స్ వెలిగించి అగ్ని, కొవ్వొత్తికి అగ్ని ఉంటుంది కదా, క్యాండిల్స్ వెలిగించి కూడా మీ అగ్ని బాప్తీసం తీసుకుంటామని ఈ రమేషు ఆవేశంగా, అసలు ఏం తెలియదండి. వాళ్ళు పైకం ఇచ్చారు కదా, పో నువ్వు కూడా దూకు, నువ్వు కూడా దూకు వాళ్ళ మీద, నువ్వు కూడా వీడియోలో పెట్టు అని చెప్పేసి. సబ్జెక్ట్ లేదు, ఏదో ఒక వచనం తీసుకున్నాడు. అది కూడా నాకు సరిగ్గా అతను నాకు వివరించలా. సరే ఇప్పుడు నేను చెప్తాను. ఇలాంటి వాళ్ళు ఉండటం సంఘాల్లో మన కర్మ అండి, చేసేది ఏముంది. సరే. అయితే ఇప్పుడు జ్ఞానస్థానము బాప్తీసం ఒకటే అని ముందు ఒక మాట చెప్పాడండి. పసిపిల్లలకు ఇస్తామది, పసిపిల్లలుగా ఉన్నప్పుడే మేము ఇస్తామని చెప్పాడు. నేను ఒక సవాలు విసురుతున్నాను బ్రదర్, నువ్వు నన్ను తిక్కలోడు అన్నావు, అది ఇది అన్నావు, దేవుడు నాలుక కోస్తాడు అన్నావు. నేను నిన్న ఏమనను కానీ, సేవకుని కదా, నేను నిన్న ఏమనను కానీ ఒక ప్రశ్న వేస్తున్నాను బ్రదర్. నాకంటే పెద్దోళ్ళలాగా ఉండవు నువ్వు, కానీ ఆత్మీయతలు చిన్నోడు వేలే, వయసులో పెద్దోడు వేలే, ఆకారానికి పెద్ద ఆకారం కనపడుతుంది కదా, పెద్దోడు వేలే. నేను ఒక ప్రశ్న వేస్తున్నా. బైబిల్ గ్రంథంలో అపోస్తులు కానీ, పేతురు కానీ, యోహాను కానీ, పౌలు కానీ, చివరికి యేసు ప్రభు అయినా సరే పసిపిల్లలుగా ఉన్నప్పుడు బాప్తీసం తీసుకున్నారా? పసిపిల్లలుగా ఉన్నప్పుడు నువ్వు అన్నట్టు జ్ఞానస్థానం పొందారా? ఒక వచనం చూపి నాకుంటే. యేసు ప్రభువు కూడా మరి యోహాను బాప్తీసం ఇచ్చే యోహాను దగ్గర రక్షణ పొందాడు. ఎప్పుడు? పెద్దవాడైన తర్వాతనే. మరి పౌలు కూడా అంతే, కందాకే రాణి కింద నపుంసకుడు కూడా అంతే. అర్థమైందా? మరి పిల్లలకి ఇచ్చినట్టు ఎక్కడ నాకు లేదు. సరే నీ లెక్కలో కాసేపు నేను ఒప్పుకోను, సరే నీ లెక్కలో కాసేపు జ్ఞానస్థానమే బాప్తీసం అనుకుందాం. మళ్ళీ అలా అనుకుని చూసావా మన బాటలోకి వచ్చాడు అనుకో మాకు నువ్వు. నేను ఎప్పుడు మీ బాటలోకి రాంగా, నువ్వు అన్నట్టే అనుకో కాసేపు. చిన్నప్పుడు ఎవరైనా వీళ్ళు తీసుకున్నారా? నాకుంటే చూపించు మరి.
ఆ! నాకుంటే చూపించు మరి. జైలు అధికారి గాని, లేకపోతే పేతురు ప్రసంగం చేసినప్పుడు అపోస్తలుల కార్యములో 3000 మంది గాని, సహోదరులారా, ఎవరు వాళ్ళు? పెద్దవారు. సహోదరులారా మేమేం చేయాలి రక్షణకి? మరి భక్త కొర్నేలి వాళ్ళ ఫ్రెండ్స్, స్నేహితులు వీళ్ళందరూ ఎప్పుడు తీసుకున్నారు? ఒక ఏజ్ వచ్చిన తర్వాత తీసుకున్నారు. నువ్వన్నట్టు జ్ఞానస్నానమే అనుకుందాం. మరి నువ్వు అలా చెప్తున్నావేంది పిల్లలకి ఇస్తామని? జన్మ పాపం ఉందని చెప్పావు. బ్రదరు, నాకు ఆ విషయం మాత్రం చాలా బాగా నచ్చింది. మేము నమ్ముతాం జన్మ పాపం ఉందని. ప్రొటెస్టెంట్లు కొంతమంది నమ్మరు. మేము నమ్ముతాంలే. జన్మ పాపం ఉంది ఓకే. నువ్వు అతనికి ఇస్తానంటున్నావు జ్ఞానస్నానము ఫాదర్ల సమక్షంలో తల్లిదండ్రులకి అన్ని కొన్ని కట్టుబాట్లు చెప్పి ఇస్తానంటున్నారు కదా! వాడికి పాపం అంటే తెలియదు. యేసుప్రభు ఎందుకు చనిపోయాడో తెలియదు. ఎందుకు తిరిగి లేచాడో తెలియదు. ఇది సత్యమా? ఇది అసత్యమా అంటే వాడికి తెలియదు. నువ్వు ఎలా ఇస్తావు? ఓకే. జన్మ పాపాన్ని మెన్షన్ చేసావు. వాడికి ఒక ఏజ్ ఉంటది. ఇప్పుడు పాపం చేయడానికి కూడా పిల్లలు ఒక ఏజ్ ఉంటది. ఆ ఏజ్‌ని ఆధారం చేసుకొని పాపం ఏలుబడి చేస్తా ఉంటది. జన్మ స్వభావం, స్వభావ సిద్ధంగా పాపం ఉంది. దానికి మేము ఒప్పుకుంటాం. కానీ పిల్లలకి ఇచ్చినట్టు మరి ఆ బాప్తీసం, ఆ జ్ఞానస్నానం మీద అన్నావు కదా! ఎక్కడా లేదు. సరే, తర్వాత ఇంకొక మాట అన్నాడు. యేసు ప్రభు మాకు జ్ఞానస్నానం ఇస్తాడు అదే అని. అంటే ఈయన ఏం చెప్పబోయి ఏం చెప్పాడో కూడా చెప్తానండి. బాప్తీసము ఇచ్చే యోహాను నీళ్ళతో ఇస్తున్నాడు. మేము దాన్ని స్వీకరిస్తాము. దానికంటే ముందు ఈయన మాకు జ్ఞానస్నానం, ఏ జ్ఞానస్నానం? యేసు ప్రభు జ్ఞానస్నానం ఇస్తాడంట. అది ఇప్పుడు యోహాను అంటాడు కదా! నేను నీళ్ళతో ఇస్తున్నాను. నాకంటే వెనక వచ్చేవాడు బలవంతుడు. అతను పరిశుద్ధాత్మతోను, అగ్నితోను అన్నాడు. అంటే ముందు వీళ్ళ లెక్కేంటి? పరిశుద్ధాత్మ బాప్తిస్మాన్ని జ్ఞానస్నానంగా ఈ వ్యక్తి మార్చేసాడు. నేను చెప్పట్లే, మీరే చూశారు కదా! ముందు మేము జ్ఞానస్నానం తీసుకుంటే యేసయ్య ఇస్తాడు. తర్వాత మేము నీళ్ళను కూడా స్వీకరిస్తాము. యోహాను బాప్తిస్మాన్ని కూడా అని అక్కడ మరి మునుగుతామని చెప్పలేదు నీళ్ళలో. లేకపోతే మా ఫాదర్‌లే తీసుకొచ్చి ఇట్లా జలం ఇట్లా మీద చల్లుతారని కూడా చెప్పల. అయ్యగారు క్లారిటీ చెప్పల అక్కడ. సో, మొత్తానికి వీళ్ళకి ముందు ఏది తీసుకుంటే ఏ వరం పొందుకుంటామో కూడా తెలియనటువంటి ఇలాంటి వ్యక్తులను కథోలిక ఫాదర్‌లు సేవకుల మీదకి ఉసిగొలుపుతా ఉన్నారు. ఇది చాలా బాధాకరమైన సంగతి. రమేషు, నువ్వు తెలుసుకోవాలి. ఇప్పుడు నేను చెప్తాను చూడు. ముంచుడు బాప్తీసం పొందాలి ముందు. యోహాను ముంచుడు బాప్తీసం ఇచ్చాడు. నీకు రుజువు చూపిస్తా చూడు. మత్తయి సువార్త 3వ అధ్యాయం 6వ వచనం. యొర్దాను నదిలో అతని చేత బాప్తీసం పొందుచుండిరి. కొంతమంది యొర్దాను నదిలో ఆయన జలం తీసుకొని మీ ఫాదర్ లాగా ప్రార్థన చేసి ఎలా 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 కుమ్మరించల, చిలకరింపు చేయల. యొర్దాను నదిలో కందాకే రాణి దగ్గర కూడా, కందాకే రాణి కింద ఉన్న నపుంసకుడు కూడా పిలుపు ద్వారా ఇదిగో నీళ్లు, నాకు బాప్తిస్మానికి ఏ ఆటంకం అంటే ఫిలిప్పు అక్కడ మరి కందాకి రాణికి ఆయన నపుంసకుడు కూడా ఇద్దరు కూడా నీళ్ళలో దిగినట్టు ఉంటుంది. యేసు ప్రభు కూడా నీళ్ళలో దిగి మునిగి బయటకు వచ్చిన తర్వాత పరిశుద్ధాత్ముడు పావురపు ఆకారం వల్ల మీదకి వచ్చాడు. ఇది ముందు తెలుసుకో. ఈ మాత్రం తెలుసుకోకుండా కూడా నువ్వు ఫస్ట్ వీడియో కదా, కొంచెం ఆవేశం వస్తుందిలే, నేను అర్థం చేసుకోగలను. కొంచెం ఆలోచన చేసి మాట్లాడు. ముందు ముంచుడు బాప్తీసం పొందితే తర్వాత నువ్వేదన్నా యేసయ్య మాకు జ్ఞానస్నానం ఇస్తున్నాడు, ఆ జ్ఞానస్నానం మేము పొందుతున్నాం, నీకేం తెలుసు అసలు అని కొట్టేవాళ్ళగా మాట్లాడు. అయినా మేమేం భయపడములే నీ బెదిరింపులకి. ముందు ముంచుడు బాప్తీసం పొందితే తర్వాత ఒక వరం వస్తుంది మనకి, పరిశుద్ధాత్మ వరము. పేతురు భక్తుడు చెప్తాడు ఆ మాట. చూడు, ఆ మాట కూడా చూపిస్తా. పేతురు భక్తుడు ఆ మాట చెప్తాడు. అపోస్తలుల కార్యంలో మరి 2వ అధ్యాయము 38లో చెప్తాడు పేతురు, మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తీసం పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మను వరము పొందుతారు. వరము, వరము. ముందు ముంచుడు బాప్తీసం పొందాలి. వాగో నదో నీకు అందుబాటులో ఉన్న నీళ్ళలోకి మునిగి పూర్తిగా మునిగి లెగవాలి. యోహాను అన్నట్టు నేనైతే మీకు నీళ్ళతో ఇస్తున్నాను కానీ బాప్తీసం యోహాను ఇచ్చినా ఇప్పుడు పేతురు ఇచ్చాడు, మరి పౌలు కూడా కొంతమందికి ఇచ్చాడు. మరి వీళ్ళు ఎలా ఇచ్చారు? ఫిలిప్పు కూడా ఇచ్చాడు మరి నపుంసకుడికి. ఎలా ఇచ్చారు వీళ్ళు? మీలాగా చిలకరింపు చేసుకుంటూ పోయారా? యోహాను ఇచ్చిందే ఈ మిగిలిన అపోస్తులు కూడా ఫాలో అయ్యారు, ముంచారు. తర్వాత యోహాను ఏమన్నాడు? నేను నీళ్ళతో ఇస్తున్నాను, నా వెనక వచ్చేవాడు మీకు పరిశుద్ధాత్మతోను అగ్నితో. ఇక్కడ కాసేపు ఆగుదామండి. ఎందుకు అగ్నితో ఇచ్చాల్సిన, పరిశుద్ధాత్మతో ఇవ్వాల్సిన అవసరం ఏంటి యేసు ప్రభుకి అంటే, బాప్తీసం, నీటి బాప్తీసం వాస్తవానికి మనం నీటి బాప్తీసం పొందుకున్నా మనం నిలబడలేము ఈ లోకంలో. అపవాది వేసేటటువంటి శోధనలో, వేదనలో మన మీద వాడు బాణాలాగా విసురుతూ ఉంటాడు, మనము నిలబడలేము. కాబట్టి ఆయన పరిశుద్ధాత్మ శక్తి, పరిశుద్ధాత్మతో మనకి, పరిశుద్ధాత్మను చూసావా? నేను చూసాను, చూడలేదు కదా. ఆయన ఒక అదృశ్య శక్తి, ఆయన ఒక వ్యక్తి శక్తిగా, వ్యక్తిలో ఉన్న శక్తి, అర్థమైందా? త్రిత్వంలో మూడో వ్యక్తి ఆయన పరిశుద్ధాత్ముడు. ఆ వ్యక్తిలోనే శక్తి ఉంది. ఆయన మన మీదకి దిగొస్తాడు మనం ఈ లోకం నిలిచి ఉండాలంటే. అగ్ని బాప్తీసం ఎందుకు ఇస్తాడు అసలు? అగ్ని బాప్తీసం అంటే నువ్వేం చెప్పావు? నాకు చాలా నవ్వు వచ్చింది. క్యాండిల్స్ వెలిగించుకొని నువ్వు బాప్తీసం పొందుకుంటావా? సరే, క్యాండిల్స్ వెలిగించుకుంటావు, ఎలా బాప్తీసం పొందుతావు? మునుగుతానని చెప్పావా? లేకపోతే మా మీద ఫాదర్లు ఎట్లా జలం జల్లుతారని చెప్పావా? క్లారిటీ లేదు బ్రదర్. అన్నయ్య, క్లారిటీ లేదన్నయ్య నువ్వు చెప్పిన దాంట్లో. ఏదో ఆవేశంగా ఆవేశంగా మాట్లాడావు కానీ అంతా బుర్ర తక్కువ మాటలు మాట్లాడావు. ఏం క్లారిటీ లేదు. ఎలా తీసుకుంటావు? క్యాండిల్స్ వెలిగించి ఎలా తీసుకుంటావు? సరే, నీవేదో నీ స్వాపేదో నువ్వు చెప్పుకున్నావు. అసలు అగ్ని బాప్తీసం అంటే ఏంటి? అగ్ని బాప్తీసం అంటే తెలుసా నీకు అసలు? ఓ పెద్ద పోటుగాళ్ళలాగా మేధావులాగా మాట్లాడుతున్నావు, తెలుసా? బైబిల్ ఎన్నిసార్లు చదివావు? అభిషేకం పొందుకున్నావు నువ్వు. అగ్ని బాప్తీసం అంటే ఏంటి అసలు? తెలిసి మాట్లాడుతున్నావా, తెలియక మాట్లాడుతున్నావా చిన్నోడా?
ఓ పెద్దోడా, తెలిసి మాట్లాడుతున్నావా? తెలియక మాట్లాడుతున్నావా? అగ్ని బాప్తీసం అంటే మీలాగా క్యాండిల్స్ వెలిగించుకొని ఆ క్యాండిల్ మీద ఉన్న ఆ చిన్న అగ్నిని బట్టి చిలకరింపు బాప్తీసం పొందటమో, మరొకటి జెండా కింద దాటితే ఇదొక బాప్తీసం అంటమో మా వల్ల కాదు. బైబిల్లో ఉన్నదే మేము చెప్తాం. అగ్ని బాప్తీసం అంటే ఒకసారి మీరు రోమీయులకు రాసిన పత్రిక ఒకసారి చూస్తారండి. రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 3వ వచనం. క్రీస్తు యేసులోనికి బాప్తిస్మం పొందిన మనమందరము ఆయన మరణములోనికి బాప్తిస్మము పొందితిమని మీరు ఎరుగరా? తర్వాత అదే 6:10లో 6లో ఉంటుంది. ఆయనతో కూడా సిలువ వేయ మన ప్రాచీన స్వభావము ఆయనతో కూడా సిలువ వేయబడినని ఎరుగుదుము. అంటే దీని అర్థం ఏంటంటే, క్రీస్తు యేసులోనికి బాప్తీసం ఎందుకు అంటే, అగ్ని బాప్తీసం అంటే శ్రమలతో కూడుకున్నటువంటి బాప్తీసము. అర్థమవుతుందా? శ్రమలతో కూడుకున్నటువంటి బాప్తీసం. మొదటి పేతురు రాసిన పత్రికలో కూడా ఉంటుంది. అవసరమును బట్టి నానా విధములైన శోధనల చేత ప్రస్తుతమున కొంచెం కాలము మీకు దుఃఖము కలుగుచున్నది. నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరుచున్నది కదా. దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పు, మహిమ, ఘనత కలుగుటకు కారణమవుతాయి. ఈ అగ్ని బాప్తీసం అనేది మనము ఇప్పుడు రోమీయులకు రాసిన పత్రికలు మీకు చదివించినట్లు మనం ఆయన మరణంలోనికి బాప్తీసం పొందాలంట. యేసులోనికి బాప్తీసం అంట. యేసులోనికి బాప్తీసం ఎలా పొందుతాం? ఆయన మరణంలోనికి బాప్తీసం ఎలా పొందుతామంటే, యేసు ప్రభువారు అనేక శ్రమలు పొంది మరణించి తిరిగి మూడవ దినాన పునరుద్ధానుడయ్యాడని వాక్యము సెలవిస్తూ ఉంది. ఈనాడు మనం నీటి బాప్తీసం ద్వారా మునిగి పరిశుద్ధాత్మ వరం పొందుకొని అగ్ని బాప్తీసం మనం పొందుకోలేదనుకో, ఖచ్చితంగా మనకి మెప్పు, మహిమ, ఘనత ఆయన ఇచ్చేవి రావు మనకి. మనం తప్పిపోయే అవకాశం ఉంటుంది. అనేక మంది భక్తులు ఎందుకు శ్రమ పడేది ఎందుకు? ఇది మూడవ బాప్తీసం. అగ్ని బాప్తీసం అంటే మీలాగా తెలివి తక్కువలు మాట్లాడినట్టు మాట్లాడమాకు నువ్వు. తెలిస్తే మాట్లాడు, లేకపోతే వీడియోలు చేయటం మానుకో. అర్థమైందా? అగ్ని బాప్తీసం అంటే ఏంటి? శ్రమలతో కూడుకున్న బాప్తీసం అది. యేసులోనికి బాప్తీసం అది. ఆయన మరణంలోనికి బాప్తీసం. మరి నీ వల్ల అయితే ఆ వచనం వివరించు, దేనికి సంబంధించిందో. ఆ రోమీయులకు రాసిన పత్రిక 6:3లో చెప్పా కదా, 3 మళ్ళీ 10వ వచనం చెప్పా కదా, దానికి అవి దేనికి సంబంధించింది నాకు చెప్పు. ఏం మాట్లాడుతున్నావు? క్యాండిల్స్ వెలిగించుకొని మేము అగ్ని బాప్తీసం పొందుతున్నాం అని చెబుతున్నావు. ఏం మాట్లాడుతున్నావు రమేష్ అన్న? ఒరే, ఇలాంటి వాళ్ళని పంపించి మా మీదకి ఉసిగొలుపుతున్నారు ఈ ఫాదర్లో. కొంచెం నేర్పన్న పంపిస్తే బాగుంటుంది కదా, పోటీ పోటీ పోటా పోటీగా. యేసులోనికి బాప్తీసం, యేసులోనికి ప్రాచీన స్వభావం పోయి నూతన స్వభావం రావాలంటే మనం కూడా ఆయన అనేక శ్రమలు అనుభవించి మరణం పొందాడు. శ్రమలు శ్రమలు.
నన్ను వెంబడించగోరువాడు నా సిలువను ఎత్తుకోవాలంటాడు ఆయన. సిలువ దేనికి సాదృశ్యం? శ్రమలకు సాదృశ్యంగా ఉంది. అగ్ని బాప్తీసం అంటే ఏంటి? అగ్నిలో మనల్ని, మన యొక్క భక్తి ఏంటో, మన యొక్క నమ్మకత్వం ఏంటో అగ్ని శ్రమల ద్వారా ఆయన మనల్ని పరీక్షించుకుంటాడని పేతురు రాసిన పత్రికలు ఇప్పుడే చూపించా. అగ్ని బాప్తీసం అంటే కూడా తెలియకుండా మాట్లాడుతూ ఉన్నావు. ఇప్పుడు క్రైస్తవుల మీద మతోన్మాదులు దాడి చేస్తూ ఉన్నారు. మరి అవి శ్రమలు కాదా? ఒకసారి లేమి స్థితి వస్తూ ఉంటుంది క్రైస్తవుడికి. దేవుడి పరీక్ష, అగ్ని పరీక్ష శ్రమ కాదా? ఒకసారి సంఘంలో కొన్ని కొన్ని గలిబిళ్ళు అవుతూ ఉంటాయి, అది శ్రమ కాదా? పరీక్షా కాలం కాదా? శ్రమల బాప్తీసం అంటామే, అర్థమవుతుందా? 40 దినాలు శ్రమలు అంటామే. అట్లా అగ్ని బాప్తీసం అంటే ఇప్పుడు ఆల్రెడీ మనం పొందుకుంటున్నాం, ఇంకా పొందుకుంటున్నాం, ఆయన మనకి ఇస్తున్నాడు. పరిశుద్ధాత్మ వరం పొందుకున్నాం. నీటి బాప్తీసం, ముంచుల బాప్తీసం మేము పొందుకున్నాం, మీరు పొందుకోవాలా? దయచేసి మారు మనసు పొంది పొందుకుంటే మంచిది. అంతేగాని పరిశుద్ధాత్మ యోహాను చెప్పినట్టు నేను మీకు నీళ్ళలో ఇస్తున్నాను, ఆయనైతే మీకు పరిశుద్ధాత్మతో ఇస్తాడు అన్న మాటను పట్టుకొని, పరిశుద్ధాత్మతో ఇస్తాడు అన్న మాటను పట్టుకొని నువ్వు ఆ మాట కూడా పలకడం చేతగాక ఆయన జ్ఞానంతో మాకు స్నానం చేపిస్తున్నాడు, అదే యోహాను చెప్పిన బాప్తీసం అని ఎటు తీసుకెళ్ళి ఎటు కలిపావో నీకే అర్థం కాల. ఆవేశం తగ్గించుకో, బాగుపడతావు. ఎక్కువగా ప్రార్థనలో కూర్చో, ప్రత్యక్షతలు పొందుకుంటావు. ఏమైనా తెలియకపోతే చిలకలూరిపేట రా, నాది కూడా ఎస్సీ కాలనీయే, నేను చిలకలూరిపేటలో ఉంటా. నీకు ఏదైనా డౌట్ ఉంటే వచ్చి అడుగు, అర్థమైందా? ఎటు తీసుకెళ్ళి ఎటు పెడుతున్నావో నీకు అర్థమయ్యి అర్థం కానట్టుగా ఉంటుంది నీకు. కాబట్టి నేను ఇంత కూల్గా ఎందుకు మాట్లాడుతున్నానంటే, నువ్వు అన్నావు మేము కూడా మీకంటే బాగానే మాట్లాడగలుగుతామని. ఎవరికెవడు మాట్లాడడం? కాసేపు యేసు ప్రభువుని పక్కన పెట్టి, అన్నీ పక్కన పెట్టి మనం ముందుకెళ్తే ఎవరికెవడు గొప్పయా? నువ్వేమైనా గొప్ప నాకంటే, నేను నీకంటే గొప్ప, మనకంటే ఇంకా తోపులు ఉండారు. నాకు నేనే గొప్ప, నీకు నువ్వే గొప్ప. నేను మాట్లాడగలుగుతా. ఎందుకు మాట్లాడుతున్నామంటే దేవుని యొక్క ప్రేమను బట్టే. తెలుసుకుంటారా సరి, మేము తెలుసుకోము, మాకు ఇదే బురద బాగుంది, ఈ జలజలగా ఉందంటే పూసుకోండి, వచ్చే నష్టమేం లేదు. మా కంటపడితే మాత్రం మేము ఒప్పుకోం. ఓకే, సరేనా? ఇది అగ్ని బాప్తీసం అంటే. నువ్వు యేసుప్రభు ఇచ్చే పరిశుద్ధాత్మ వరాన్ని, ఆయన పరిశుద్ధాత్మతో ఇచ్చే బాప్తీసమని జ్ఞానస్నానంతో పోల్చ మాకు. నేను ముందు అడిగే పిల్లలకి ఎక్కడ ఇచ్చారో మరి చూపించు నాకు బాప్తీసం, నువ్వు అన్న జ్ఞానస్నానం, అది కూడా నాకు క్లారిటీ చెప్పేసి. తర్వాత ఇంకొక వీడియో చూపిస్తానండి, అది అయిపోయిన తర్వాత నేను మరలా ఇక బెదిరిస్తున్నాడు, అది కూడా చూడండి, అది ఎవరి గురించి మాట్లాడో చెప్తా, సరేనా?
ఇంకా ఎవరో ఉన్నారు కదా, వాక్య ఏదో తండ్రి సన్నిధిలో ఇంకొక అతను ఎవరో ఉన్నారు, ఆయన కూడా మొన్న ఏదో చేశాడు, చాలా చేశాడు. మొన్న ఒక వీడియో చేశాడు, నేను చూసా, నాకు కంటపడింది.
దానికి కూడా రెడీగా ఉండమని చెప్పు. మీరు రెడీగా ఉండండి. ఏంటి సమాధుల కాడికి వెళ్ళి మొక్కుతారు, సిస్టర్ గారు ఏదో డ్యాన్స్ చేశారు, ఇంకేదేదో వాగాడు కదా, వాటన్నిటికీ ఒక్కొక్కటి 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 మీ బెండు తీసే మాటలన్నీ వస్తాయి. అది కూడా రెడీలో ఉండు. ఇక మిమ్మల్ని విడిచిపెట్టను నేను.
చూశారు కదా, ఇది మన ఆనంద పౌలన్న గురించి అంతకుముందు గత ఒక వారం క్రితం పెట్టాడు. ఆ సృజన విషయంలో స్పందించి, మీరు సమాధులకి మొక్కుతారు, సమాధులకి పండగలు చేస్తారు, మీ ఒక అక్క ఒక సహోదరి మరి డాన్స్ చేసింది అని మా దగ్గర కొన్ని వీడియోలు ఉన్నాయని అన్న చెప్పాడు. ఆ వీడియోలో అతను చాలా ఓవర్ చేస్తున్నాడు, అతను కూడా ఇస్తాను, బెండు తీస్తాను, తాట తీస్తాను అని ఏదో బెదిరిస్తున్నాడు. ఇక కాసుకొని అది అని చెప్పేసి. నువ్వు బెదిరించేంత మాత్రాన మాకు ఒరిగేదేం లేదు, నువ్వే నవ్వులు పాలవుతావు సేవకులతో పెట్టుకుంటే. నువ్వు అసలు విశ్వాసి కూడా కాదు, నాకు డౌట్ వస్తుంది నిన్ను చూస్తుంటే. ఏదో ఒక మాస్టర్ లాగా కనపడుతున్నావు. కింద వాడు ఎవడో కామెంట్ పెట్టాడు రమేష్ మాస్టారు అని. ఎందుకు చక్కగా వెళ్ళి నువ్వు ఆ పాఠాలు చెప్పుకోక, నీకెందుకు ఈ బైబిల్ గురించి తెలియదు కదా, తెలియనప్పుడు కూర్చోవాలి కదా, అర్థమైందా? సరే, నువ్వు చేతనైంది నువ్వు చేసుకో, మేము చేతనైంది మా బైబిల్లో నుంచి మేము చూపిస్తాం. ఎక్కడెక్కడో రాసిన చరిత్ర గ్రంథాలు కాదు, ఇందులో నుంచి మేము చూపిస్తాం. నువ్వేది పెట్టుకుంటావు పెట్టుకున్న తర్వాత దాన్ని నీకు కరెక్ట్గా కౌంటర్ వస్తుంది. ఆనందాన్ని స్పందించని, నేను స్పందించని, మరొక సేవకులు స్పందించని, నీ బెదిరింపులకి ఎవడు భయపడేది లేదు, సరేనా? కాబట్టి అగ్ని బాప్తీసం అంటే అది. ముందు యోహాను బాప్తీసం, ముంచుడు బాప్తీసం పొందుకున్న తర్వాత యేసు ప్రభు మన మీద పరిశుద్ధాత్మ ద్వారా శక్తి ద్వారా దిగి వచ్చి మనకి బాప్తీసం ఇస్తాడు. దాన్ని తీసుకొచ్చి జ్ఞానస్నానంతో పోల్చ మాకు తేడా పడుతున్నావు. మరి ఇది కాదు నేను అనేది, మీ తప్పుడు బదులు ఇవి కాదు నేను అనేది. మార్టిన్ లూథర్ గారిని మోసం చేశారు, చివరికి నాశనం చేశారు. ఇప్పుడు మా మీదకి దూకుతున్నారా? సరే దూకండి, మీ పప్పులేం ఉడకలే కానీ మా ముందు ట్రై చేసుకో అవసరం అయితే, సరేనా? ఇక మేము తీస్తాం బెండు, మీరు కాదు, మేము తీస్తాము. సిద్ధపడండి, ఒక్కొక్కరు సిద్ధపడండి, సరేనా? సరే అండి విశ్వాసులారా, సేవకులారా, ఈ వీడియో అనేక మందికి షేర్ చేయండి. ఇంకా సత్యం పక్షాన అనేక మంది లెగవండి, సరేనా? మీ అందరికీ ప్రేమపూర్వకంగా వందనాలు తెలియజేస్తూ ఈ వీడియో నేను ముగిస్తూ ఉన్నా. మీ అందరికీ వందనాలు.